Hello friends, welcome to the movie updates Telugu. ఫ్యామిలీ స్టార్ మూవీ ఫ్లాప్ అయినందుకు అల్లు అరవింద్ గారు, నాగచైతన్య గారు ఫుల్ హ్యాపీగా ఉన్నారంట మామ. విజయ్ దేవరకొండ సినిమా ఫ్లాప్ అయితే వాళ్ళు ఎందుకు హ్యాపీగా ఉంటారని నన్ను తిట్టుకోబాకండి మామ, చెప్తాగా మొత్తం చూసేయండి వీడియో. పరశురామ్ గారి దర్శకత్వంలో విజయ్ దేవరకొండ హీరోగా వచ్చిన గీతా గోవిందం మూవీకి గీతా ఆర్ట్స్ అయితే ప్రొడ్యూసింగ్ చేసింది మా అల్లు అరవింద్ గారు. అయితే ఆ మూవీ చాలా పెద్ద హిట్ అవ్వడంతో పరశురామ్ గారి నెక్స్ట్ ఫిలిం కూడా గీతా ఆర్ట్స్లో చేయమని అరవింద్ గారు అయితే చెప్పారంట మామ. అయితే అలాగే చేస్తానని చెప్పారంట. కొన్ని రోజుల తర్వాత ఫ్యామిలీ స్టార్ మూవీ గీతా ఆర్ట్స్ బ్యానర్లో నాగచైతన్య గారు చేయాల్సింది, కానీ వీళ్ళిద్దరికి హ్యాండ్ ఇచ్చేసి పరశురామ్ గారు దిల్ రాజు గారి దగ్గరికి వెళ్ళిపోయారంట. ఇంకా దిల్ రాజు గారి బ్యానర్లో విజయ్ దేవరకొండ హీరోగా ఫ్యామిలీ స్టార్ మూవీని అయితే స్టార్ట్ చేయాలనుకున్నారంట. ఈ విషయం తెలిసిన అల్లు అరవింద్ గారు ప్రెస్ మీట్ పెట్టి పరశురామ్ని కడిగేద్దాం అనుకున్నారంట. కానీ పరశురామ్ గారు వాళ్ళ వైఫ్ వచ్చి అల్లు అరవింద్ గారిని రిక్వెస్ట్ చేశారంట. దాంతో కన్విన్స్ అయిపోయారంట అల్లు అరవింద్ గారు. మీరు మూవీ ఇంటర్వ్యూలు ఫాలో అయినట్టయితే ఒక ఇంటర్వ్యూలో నాగచైతన్య గారు ఇలా చెప్పారు మా, పరశురామ్ గారి వల్ల తన టైం అంతా వేస్ట్ అయిపోయిందని చెప్పారు. ఇంకా జీవితంలో నాగచైతన్య గారు పరశురామ్ గారు కాంబినేషన్లో మూవీ అయితే రాదు మామ. అలాగే గీతా ఆర్ట్స్లో కూడా వచ్చిద్దో లేదో కూడా నమ్మకం లేదు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ చేసి చెప్పండి మామ. అందుకే మా పెద్దలు అంటారు, ఎవరికి అన్యాయం చేయకూడదు, ఒకవేళ చేస్తే ఆ పాపమే వాళ్ళు చుట్టుకుంటుందని. వీళ్ళిద్దరినీ కాదని పరశురామ్ గారు అయితే దిల్ రాజు గారి దగ్గరికి, విజయ్ దేవరకొండ గారి దగ్గరికి వెళ్ళారు. మరి చివరికి ఏమైందో మీరు చూశారు కదా, మూవీ ఫ్లాప్ అయిపోయింది. నాగ చైతన్య గారు ఈ మూవీ వదిలేసుకోవడమే మంచిది అయిపోయింది మామ. ఇప్పుడు నాగ చైతన్య గారు అల్లు అరవింద్ గారు కలిసి తండేలు మూవీతో వస్తున్నారు. ఈ మూవీ పాన్ ఇండియా మూవీ. ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన టీజర్ కూడా చాలా బాగుంది. మరి మూవీ ఎలా ఉంటుందో వేచి చూడాల్సింది. ఈ మూవీతో మంచి బ్లాక్ బస్టర్ అందుకోవాలని నాగ చైతన్య గారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అలాగే అల్లు అరవింద్ గారికి కూడా ఈ మూవీతో మంచి ప్రాఫిట్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అందుకే friends, ఫ్యామిలీ స్టార్ మూవీ ఫ్లాప్ అయినందుకు అల్లు అరవింద్ గారు, నాగ చైతన్య గారు హ్యాపీగా ఉన్నారని ఫస్ట్లో చెప్పింది. ఈ వీడియో ఎంతవరకు చూసారంటే ఎంతో అంత నచ్చే ఉండిద్దిగా ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.